శ్రీలంకతో టెస్ట్ సిరీస్కు ముందు ఇంగ్లాండ్కు ఊహించని ఎదురుదెబ్బ తగిలింది. ఆ జట్టు కెప్టెన్, స్టార్ ఆల్రౌండర్ బెన్ స్టోక్స్ గాయం కారణంగా దూరమయ్యాడు. The hundred లీగ్లో నార్తర్న్ సూపర్ చార్జర్స్కు ప్రాతినిధ్యం వహిస్తున్న స్టోక్స్ మాంచెస్టర్ ఒరిజినల్స్తో జరిగిన మ్యాచ్లో గాయపడ్డాడు. పేసర్ ఆలీ రాబిన్సన్ బౌలింగ్లో స్కూప్ షాట్ ఆడే ప్రయత్నంలో స్టోక్స్ తొడ కండరాలు పట్టేశాయి. ఈ క్రమంలో పరిగెత్తలేక గ్రౌండ్లోనే పడిపోయి వైద్య సహాయాన్ని కోరాడు. దీంతో ఫిజియోలు వెంటనే పరిగెత్తుకొచ్చి అతనికి చికిత్స అందించారు. చికిత్స అనంతరం కూడా అతడు తన కాళ్ల మీద అతను నిలబడలేకపోయాడు. సపోర్ట్ లేకుండా నిల్చుకోలేకపోయాడు. ఈ దృశ్యాన్ని అక్కడున్న అభిమానులకు ఆందోళనకు గురిచేసింది. అనంతరం ఆసుపత్రికి తీసుకెళ్లి స్కాన్ చేయగా అతనికి గాయం తీవ్రమైనదిగా తేలింది. ఈ క్రమంలోనే శ్రీలంక టెస్ట్ సిరీస్కు పాటు ఈ వేసవిలో మిగిలిన మ్యాచ్లన్నింటికీ ఇంగ్లాండ్ ఆల్రౌండర్ దూరమయ్యాడు. అతనికి కొన్ని నెలల విశ్రాంతి అని కూడా డాక్టర్లు చెప్పినట్టు తెలుస్తుంది. మనం అతను త్వరగా కోలుకోవాలని కోరుకుందాం. మరిన్ని ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.